తిరుపతి జిల్లా గూడూరు చిలుకూరు మండలం కల్వకొండ గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో నూతన ధర్మకర్తల ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్, మాజీ పెంచలకోన చైర్మన్ తానంకి నానాజీ, తెలుగుదేశం పార్టీ చిలుకూరు మండలం అధ్యక్షులు దువ్వూరు రాజశేఖర్ రెడ్డి, ఆలయ కార్యనిర్వహణాధికారి ముసుమూరి రవికృష్ణ ఆధ్వర్యంలో నూతన ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం చేశారు. చైర్మన్ గా కందల అర్చన, ధర్మకర్త మండలి సభ్యులుగా పేరం బూదూరు వాసవి, కిండిపాటి రాజమ్మ, దొంతి సుబ్బమ్మ, చింతలపూడి చలపతి, ముడి చెంగల్ రాయుడు, కొండాపురం ముత్యాలమ్మ, కొండేటి వెంకటేశ్వర్లు, బుదురు ఆదిశేషమ్మ, ఎక్స్ అఫీషియో మెంబర్ గా ఎస్పీ చిరంజీవి నియమితులయ్యారు.
సంప్రదించి ఆ ప్రపోజల్ అన్ని కూడా రెడీ చేయండి. మంత్రి గారు రామనాయుడు గారితో మాట్లాడి ఖచ్చితంగా మీ దేవాలయానికి నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని చెప్పి మీకు ప్రామిస్ చేస్తున్నా.
ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నవీన్ గారి వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. పట్నం సతీష్ యాదవ్ గారి వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. సాగునీటి సంఘం అధ్యక్షులు మందపాటి గ్రూప్ దేవస్థానాల ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ రవికృష్ణ గారిని ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా.
చిల్లకూరు మండలం కలవకొండ గ్రామంలోని
కలవకొండ గ్రామంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ధర్మకర్తగా నియమించిన కారణముగా నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణా జ్ఞానంతో నిర్భయుణ్ణై వాత్సల్యమును పాటింపక దురుద్దేశ రహితుణ్ణై దేవాలయ అభివృద్ధికి దృక్పథంగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ సంస్థల విధులను
ధర్మకర్తగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణా జ్ఞానంతో నిర్భయుణ్ణై వాత్సల్యమును పాటింపక దురుద్దేశరహితుడినై దేవాలయ అభివృద్ధియే దృక్పథంగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ సంస్థల విధులను గూర్చిన
కూర్చిన
1987 సంవత్సరం
1987వ సంవత్సరం చట్టం ప్రకారం దానికి సంబంధించిన గలవాణ్ణని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
చట్టం ప్రకారం దానికి సంబంధించిన నియమములను దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయించున్నాను.
మన.
డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. చిల్లకూరు మండలం సబ్ ఇన్స్పెక్టర్ గారు.
అర్చన గారికి, అలాగే వాసంతి గారికి, రాజమ్మ గారికి, అట్లాగే తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు రాజశేఖర రెడ్డి గారికి, అలాగే సోదరులు జానకి రామరెడ్డి గారికి, నాగరాజు గారికి, అలాగే మా జయరామకి, చిరంజీవికి చైర్మన్గా మీ ఇంట్లో అవకాశం ఇస్తానని చెప్పా. ఈరోజు దాని ప్రకారంగానే ఈరోజు మా బాబీ శ్రీమతి అర్చనమ్మ గారిని ఈరోజు చైర్మన్గా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నియమించినందుకు మనస్ఫూర్తిగా మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందువల్లంటే ఇక్కడ కలవకొండలో ముఖ్యంగా ఇద్దరు మా నాయకులు, మా పార్టీ కార్యదర్శి మా చిరంజీవి, మా బాబీ తెలియజేస్తున్నా. ఎందుకంటే మీ కలవకొండకి చాలా ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే మా మండల కార్యదర్శి కూడా మా కలవకొండ సంబంధించిన మా చిరంజీవి పార్టీకి, అట్లాగే మార్కెటింగ్ కమిటీలో కూడా వాళ్ళ భార్య సుప్రజ గారు కూడా డైరెక్టర్గా ఉన్నారు. అట్లాగే ఇప్పుడు మా బాబీ గారి ఎస్ఎస్ ఈరోజు అర్చనమ్మ గారు కూడా ఈరోజు ఇక్కడ ఈ నరసింహస్వామి దేవస్థానానికి చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేశారు. కాబట్టి చిలుకూరు మండలంలో మీ ఊరుకున్న ప్రాధాన్యత ఇంకే ఊరికి లేదని చెప్పి మీకు తెలియజేస్తున్నా. దాన్ని మీరు నిలుపుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఏదైనప్పటికీ ఒక మంచి ఈవో మీకు ఉన్నాడు. మీకు దేవాలయ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి లేదు. ఖచ్చితంగా గతంలో ఈ దేవాలయాన్ని ఎందరో పెద్దలు డెవలప్మెంట్ చేశారు. వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకోమని చెప్పి మా అర్చనమ్మకి తెలియజేస్తున్నా. పెద్దలు వాళ్ళు ఎవరైనా కావచ్చు, కానీ దేవాలయాన్ని అభివృద్ధి చేసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీరు ఆదర్శంగా తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నాకు తెలిసి ఒక పెద్ద దేవాలయం, ఇంత బ్రహ్మాండమైనటువంటి స్థలం కానివ్వండి, ఇంత అందంగా ఈ దేవాలయాన్ని తీర్చిదిద్దిన విషయాన్ని కూడా మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా. ఇలాగా తీర్చిదిద్దినటువంటి పెద్దలకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఈవో గారి సహాయ సహకారాలతో ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్, ఈ దేవాలయంకి ఎంత భూమి ఉంది అనేది మొత్తం తీసి మా చైర్మన్ గారి దగ్గర పెట్టండి. తర్వాత ఏ భూమి ఎవరు తీసుకున్నారు, ఎంత లీజు వస్తుంది మీకు, సంవత్సరం ఇచ్చారా, లేకపోతే 6 నెలలకు ఇచ్చారా, లేదా గతంలో ఇబ్బందులు అంటే మీరు లేరులేండి, గతంలో మీ ల్యాండ్ ఏమైనా దుర్వినియోగం అయిందా, అవన్నీ కూడా ఖచ్చితంగా ఈ కమిటీ సభ్యులకు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కమిటీ సభ్యులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నానమ్మా, మీ అందరికి కూడా, మీరందరూ ఊరికే కమిటీ సభ్యులు అయినాము అనేటువంటి మాట కాదు. మీ దేవాలయం సంబంధించినటువంటి ఆస్తులు ఏమున్నాయి, పొలాలు ఏమున్నాయి, అది ఎవరెవరి దగ్గర ఉన్నాయి, అవన్నీ కూడా మీకు కూడా తెలుసుండాలి. తెలుసుండి దేవాలయ అభివృద్ధికి మీ సంబంధించినటువంటి ఆస్తులను ఎవరైనా దుర్వినియోగపరిస్తే అవన్నీ కూడా బయటికి తీసుకురావాల్సిన బాధ్యత కమిటీ మెంబర్స్గా మీకుంది. మీరందరూ కూడా చైర్మన్ గారితో సహకరించి పనిచేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే మనం ఒక మంచి దేవస్థానానికి కమిటీ మెంబర్గా ఎన్నికైనందుకు ఖచ్చితంగా మీ ఊర్లో ఏం జరుగుతుంది, మీ దేవాలయ ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయనేది కూడా బయటకు తీసుకురావాల్సిన అవసరం మీ అందరి మీద ఉందని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఆ విషయంలో ఈవో గారు ఇబ్బంది లేదు, ఈవో గారు మంచి ఈవో గారు కాబట్టి చైర్మన్ గారితో సహకరించి ఆమె చెప్పిన విధంగా నడుచుకోవాలని చెప్పి ఈవో గారు కూడా సలహా ఇస్తున్నా. కాబట్టి ఖచ్చితంగా ఈ దేవాలయాన్ని ఇంకా కూడా, ఎందుకంటే బాబీ స్థానికుడు, ఇక్కడే ఉన్నవాడు, నిత్యం మీ ఊరు ప్రజలతో నిత్యం సంబంధాలు పెట్టుకున్నటువంటి వ్యక్తి. గతంలో కూడా నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే చేసినప్పుడు కూడా బాబీ యొక్క పూర్తి సహాయ సహకారాలు నాకు అందించారు. అది గుర్తు చేసుకుని నాకు పూర్తి సంతోషం. ఎందుకంటే మళ్ళీ రెండోసారి కూడా బాబీ నాకు చేశాడు, అది నాకు చాలా ఆనందం. కాబట్టి నాకు ఎలక్షన్లో చేసిన వాళ్ళని నేనైతే మర్చిపోను. ఖచ్చితంగా ఏ అవకాశం వచ్చినా ఖచ్చితంగా గుర్తింపు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇది దేవాలయ ప్రాంగణం, రాజకీయాలు మాట్లాడడం అయితే మంచి పద్ధతి కాదు. కానీ ఏదైనప్పటికీ ఈరోజు ఎన్డీఏ కూటమి సంబంధించినటువంటి చైర్మన్గా మన అమ్మాయిని ఈరోజు ఇక్కడ ఎన్నుకున్నాం. మీ ఊరు ఆడపడుచు, మీ ఊరు ఆడపడుచుని ఎన్నుకున్నాం. అలాగే ఈ ఊర్లో అభివృద్ధి కార్యక్రమాలతో కూడా ఖచ్చితంగా మా చిరంజీవి కూడా నేను హామీ ఇస్తున్నా. దాంట్లో రెండో మాట్లాడని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ వేదిక మీద అందరి నాయకుడికి రిక్వెస్ట్ చేస్తున్నా, చిలుకూరు మండలంలో ఎక్కడ ఏం జరిగినా మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు దేవాలయాలు మీకు తెలుసు, తిరుపతి లడ్డు విషయంలోనే గందరగోళం చేసిన పరిస్థితి గత సంవత్సరం మీ అందరికీ తెలుసు. లడ్డులో కూడా కల్తీ, నెయ్యిలో కూడా కల్తీ చేసిన పరిస్థితి కూడా మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా. అదే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత తిరుమల పవిత్రతని కాపాడే విధంగా ఈరోజు చర్యలు తీసుకున్న విషయాన్ని కూడా ఒకసారి మీకు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని గందరగోళంగా తినేసింది కాకుండా రాజకీయ ముసుగులో రాజకీయం చేసి ఏదో చేయాలని చెప్పి తాపత్రయపడుతున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు. అవి చెల్లుబాటు కాదు. ఎందుకంటే మీ సంగతి తెలిసిపోయింది. దేవుడు ప్రసాదంలో అవినీతే, దేవుడు లడ్డులో అవినీతే, నెయ్యి కూడా కల్తీ నెయ్యి తీసుకొని వచ్చి ప్రజలకి కట్టబెట్టిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. అవన్నీ లేకుండా ఎవరైతే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర స్వామి భక్తుడు, ఆయన ఇప్పుడు చూడండి, అప్పటికి ఇప్పటికి తేడా చూడండి. కొండపైన ఈరోజు దర్శనాలు కానివ్వండి, అలాగే ముఖ్యంగా ఉన్నటువంటి పేదవాళ్ళకి మధ్యతరగతి వాళ్ళకి అందరూ కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, యాక్చువల్గా ఈరోజు నాకు వేరే పని ఉంది, కానీ బాబీ కుటుంబం, బాబీ కూడా ఖచ్చితంగా అందరినీ, ముఖ్యంగా నా తమ్ముడు చిరంజీవిని కలుపుకొని ఇక్కడ పనిచేయాలని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఎవరు లేనప్పుడు మాకు ప్రాణం ఇచ్చాడు. ఈ యొక్క చిల్లకూరు మండలంలో కాదు, మొత్తం ఈ కాన్స్టిట్యున్సీలో ఇంటింటికి తిరిగి ఇక్కడ వచ్చిన మెంబర్స్ అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, జనసేన వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి మా ఈవో గారికి కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరో ఈవో కూడా వచ్చాడు, మరి ఇంకో ఈవో, మొత్తం ముగ్గురు ఈవోలు వచ్చినారు. ముగ్గురు ఈవోలు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. చాలా సంతోషం. కాబట్టి ఆ స్వామి యొక్క దీవెనలు అందరికీ ఉండాలి, ఎస్పెషల్లీ కలువకొండ గ్రామస్తులకి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
పోవాలని అవసరం లేదు.
ఉండు సచిన్, ఒక సెకండ్.
శాసనసభ్యులు గారు తొందరగా సొంత కార్యక్రమం మీద పోతున్నారు కాబట్టి రాజశేఖర మళ్ళీ ఉండండి.
కమిటీ మెంబర్స్ ప్రమాణ స్వీకారం కంప్లీట్ అయ్యే వరకు అందరూ ఉండవలసిందిగా కోరుతున్నాము. ఎవరు వెళ్ళిపోవద్దు. కమిటీ మెంబర్స్ అందరూ ముందు వరుసలో నిలబడవలసి.